ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డులపై మూడు శుభవార్తలు, ఆనందంలో రాష్ట్ర ప్రజలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, మిస్ అవ్వకుండా ఉండి చూడొచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణలో రేవంత్ ప్రభుత్వం పాలనాపరంగా కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఎన్నికల సమయంలో అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు ఇస్తామని నాడు కాంగ్రెస్ నేతలు హామీ ఇచ్చారు. ఇక ఇందిరమ్మ ఇళ్లపైన భరోసా కల్పించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిపైన ప్రభుత్వం ఫోకస్ చేసింది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న రేషన్ కార్డుల సమస్య పరిష్కారం కోసం మంత్రి పొంగులేటి కీలక ప్రకటన చేశారు. తెలంగాణలో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల కోసం లబ్ధిదారుల నుంచి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించింది. వాటిని స్క్రూటినీ చేసింది. ఎంతమందికి రేషన్ కార్డులు ఇవ్వాల్సి ఉంటుందని అంచనాకు వచ్చింది. రేషన్ కార్డు ప్రాతిపదికన సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉండడంతో ప్రతి నిర్ణయంలోనూ ఆచితూచి వ్యవహరిస్తోంది. కేసీఆర్ ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వకపోవడంతో చాలామంది ఇప్పుడు కొత్తగా దరఖాస్తు చేశారని చెప్తున్నారు. గత ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వకపోవడం పైన లబ్ధిదారుల ఆగ్రహం వ్యక్తమైంది. దీన్ని గుర్తించిన కాంగ్రెస్ నేతలు కొత్త కార్డుల జారీకి నిర్ణయించారు. ఇక కోడ్ పూర్తయిన వెంటనే తాజాగా మంత్రి పొంగులేటి ఈ అంశంపైన స్పష్టత ఇచ్చారు. త్వరలోనే కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభమవుతుందని ప్రకటించారు. ఎన్నికల కోడ్ పూర్తయిన వెంటనే దీనిపైన స్పష్టమైన నిర్ణయం ఉంటుందని వెల్లడించారు. ప్రభుత్వం ప్రకటించిన విధంగానే ఆరు గ్యారంటీలు అమలు చేసి తీరుతామని, కొత్త రేషన్ కార్డుల జారీకి శ్రీకారం చుట్టనున్నట్లు చెప్పారు. ఇందిరమ్మ ఇళ్లపై కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఇందిరమ్మ ఇళ్లతో పాటు త్వరలోనే అర్హులందరికీ కొత్త పెన్షన్లు, పెంచిన పెన్షన్లు, కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ఆయన తెలిపారు. దీంతో వీటన్నిటిపైన రాష్ట్ర ప్రజలు ఎంతగానో ఆశ పెట్టుకున్నారు. అలాగే పాలేరు నియోజకవర్గం తన సొంత ఇల్లు అని, ఎన్నికల కోడ్ ముగియగానే నియోజకవర్గంలో అభివృద్ధి పనులు మొదలు పెడతానని మంత్రి పొంగులేటి చెప్పుకొచ్చారు. ఇక ఆగస్టు పదిహేనులోగా రైతు రుణమాఫీ అమలు చేస్తామని మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ పదే పదే చెప్పారు. రోజు ఈ రోజు జరుగుతున్న మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవాలని భావించిన ఎన్నికల సంఘం కోడ్ అమల్లో ఉండడం అంతా ఆంక్షలతో వాయిదా పడింది. కోడ్ ముగిసిన తర్వాత అయితే నిర్ణయం తీసుకున్నారని అయితే చెప్తూ ఉన్నారు.